Hi friends, welcome back to my channel. ఈరోజు మనము పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పాకెట్ పొడి తెచ్చి చేసే కన్నా నేను ఇంట్లో చూపిస్తున్నాను కదా, ఇది సేమ్ అలా అదే టేస్ట్ వస్తుంది, అంతకన్నా బాగుంటుంది. ఇక్కడ 1.5 స్పూను మిరియాలని కొద్దిగా కచ్చపచ్చగా దంచుకోండి, మరి ఫైన్ పౌడర్ చేయకోకుండా. అలాగే ఒక పెద్ద స్పూన్ నిండా ధనియాల పొడి తీసుకుంటున్నాను. అన్నీ మనము ఒక ప్లేట్లో వేసుకుందాము. ధనియాల పొడి, కొద్దిగా పసుపు, కారం అండి, కొంచెం కారము. మిరియాలు వేస్తున్నాం కదా, మళ్ళీ పచ్చిమిర్చి కూడా వేస్తాము. కారం చూసి వేసుకోండి. మిరియాలు 1.5 స్పూన్ అన్ని క్రష్ చేయండి బాగా, మరీ పౌడర్గా కాకుండా మరీ బరకగా కాకుండా మీడియంగా చేసి, ధనియాల పొడి ఒక స్పూను, పసుపు పావు స్పూను, కారం మీకు రుచికి తగినంత, ఉప్పు టేస్ట్కి ఎంత కావాలో మనం చూసుకొని వేసుకుందాము. అలాగే కొద్దిగా ఇంగువ, అన్నీ ఒకే ప్లేట్లో వేసేసుకోండి. అన్నీ మిక్స్ చేసుకుందాం పౌడర్స్ని. ఇది పులిహోర పౌడర్ ప్యాకెట్ దొరుకుతుంది కదా, అలాగే ఉంటుంది, ఇంకా బాగుంటుందండి. మనం ఎప్పుడైనా సమయానికి ఇంట్లోనే ఇలా చేసేసుకోవచ్చు. చూడండి, ఇవే మసాలాలు: మిరియాల పొడి, ఉప్పు, ఇంగువ, ధనియాల పొడి, పసుపు, కారం పొడి అండి. ఇవన్నీ బాగా ఒక ప్లేట్లో వేసి పెట్టుకోండి. అంతలోపల పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ నేను మస్టర్డ్ ఆయిల్ వాడుతున్నాను. మస్టర్డ్ ఆయిల్ వాడడం వల్ల బాగా మంచి టేస్ట్ వస్తుంది. లేకుంటే నార్మల్ రిఫైండ్ ఆయిల్స్ కూడా వేసుకోవచ్చు. కడాయి పెట్టాము కదా, ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కనిద్దాము. మన పాకెట్లో తెస్తాం కదా, అలాగే ఉంటుంది. పౌడర్, పులిహోర పౌడర్ తెస్తాం కదా, అంతే టేస్టీగా ఉంటుంది. వేడి ఎక్కింది కదా ఆయిల్. ఇప్పుడు పల్లీలు, కొన్ని జీడిపప్పు, జీడిపప్పు ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేకుంటే పల్లీల్ని ముందుగా వేయించుకుందాము. వేయించి పక్కన తీసి పెట్టుకుంటే తినేటప్పుడు బాగా క్రిస్పీగా ఉంటాయండి. బాగా వేగినాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లో తీసి పెట్టుకుందాము. మనం ముందుగానే అన్నం వండి చల్లారకి పెట్టుకోవాలండి. ఒక ప్లేట్లో అలా పొడి పొడి చేసి ఇలా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా. ఇప్పుడు ఇవన్నీ తీసి అదే అన్నం పైన వేసేసుకోండి. మనం లాస్ట్లో అన్నం కలుపుతాం కదా, అప్పుడు ఈ పల్లీలన్నీ బాగా క్రిస్పీగా అలాగే ఉంటాయి. పక్కకు వేసేసుకుందాం కదా. ఇప్పుడు ఈ ఆయిల్ లోపల మనము శనగపప్పు, మినప్పప్పు, ఇంక పోపు దినుసులు అన్నీ వేసుకుందాము. ఇది చల్లారింది అన్నం కూడా పక్కన ఇట్లా పెట్టేసుకోండి ఒక ప్లేట్లో వేసి. ఇప్పుడు శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసినానండి ఇందులో. ముందుగానే కొద్దిగా చింతపండు కూడా నానబెట్టుకోండి మీరు. అలాగే 4 పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, అన్నీ బాగా ఆయిల్లో వేయించుకోవాలి.
ఆయిల్ కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటే మనం ఆ రైస్ని బట్టి చూసి వేసుకోండి. ఇంతే సింపుల్. ముందే వేసి పెట్టుకున్నాం కదా పౌడర్లన్నీ ప్లేట్లో. ఇవన్నీ వేగిన తర్వాత శనగపప్పు మినపప్పు అన్నీ వేగిన తర్వాత ఈ పౌడర్లు అన్నీ వేసి బాగా మీడియం ఫ్లేమ్ పెట్టేయండి. మళ్ళీ కారం అంతా ఘాటు ఎక్కువపోతుంది. మీడియం పెట్టి ఇలా చేసేసుకొని బాగా వేయించుకోండి. ఇప్పుడు కొద్దిగా బెల్లం వేసుకోండి. మనం కొంచెం చూపిస్తున్నాం కదా అంత ఒక స్పూన్ పౌడర్, బెల్లం పౌడర్ అయితే ఒక స్పూన్ అంత వేసుకోండి. చాలా టేస్ట్ ఉంటుందండి బెల్లం వేయడం వల్ల. బాగా అది కూడా కరిగిపోతుంది బెల్లం. మనం చింతపండు అంతా రసం వేస్తాం కదా, ఆ గుజ్జు ఉడికే లోపల సరిపోతుంది. నేను బాగా గుజ్జు తీసి పెట్టేసుకున్నాను. చింతపండు ఎక్కువ పడుతుందంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని బాగా వేడి నీళ్ళు నానబెట్టేసుకోండి. అంతా ఆయిల్లో వేసి బాగా ఉడకనియాలి. చింతపండు అంతా బాగా ఉడికి నూనె అంతా పక్కకు వచ్చేస్తుంది. ఆయిల్ పక్కకు వచ్చేదాకా ఉడకనిద్దాము. చూడండి బాగా చిక్కబడుతూ ఉంది కదా, అప్పుడే మనకు తెలిసిపోతుంది. బాగా ఉడికి పచ్చివాసన పోయి బాగా చిక్కపడి ఆయిల్ కూడా పక్కకు వచ్చేస్తుంది. ఇప్పుడు మనము ముందుగా తీసి పెట్టుకున్న అన్నంని వేసేసుకోండి. అన్నము ముందుగా వేడి వేడి అన్నం అయితే చల్లార్చుకోండి, అలా అయితేనే బాగుంటుంది. ఇప్పుడు అంతా మనము పులిహోర గుజ్జులో వేసి బాగా కలుపుకుందాము. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే. బాగా ఇలా అంతా మెతుకులు కంటేలాగా మీడియం ఫ్లేమ్ పెట్టి కలుపుకొని మూత పెట్టేసుకుంటే ఒక 2 నిమిషాలు బాగా అంతా పట్టి టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇది మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.